Friends, welcome to my YouTube channel Dharma's World. Friends, ఏపీలో డిఎస్సి ఎగ్జామ్ ఈ నెల ముప్పయో తేదీ నుంచి నెక్స్ట్ మంత్ ఏప్రిల్ ముప్పయో తేదీ వరకు జరపాలని విద్యాశాఖ నిర్ణయం తీసుకుంది. అయితే మనం గతం నుంచి చెప్పుకుంటూ ఉన్నాము, ఎలక్షన్ మూమెంట్లో ఇటువంటి ఎలక్షన్ మూమెంట్లో షెడ్యూల్ ఇచ్చి దేశవ్యాప్తంగా ఎన్నికల కోడ్ మొదలైనప్పుడు మరి అభ్యర్థులు ఎంతో గందరగోళానికి గురవుతూ ఉంటారు. అనేక అంశాలు వాళ్ళకి కలిసి రాకుండా ఉంటాయి. వాటన్నింటిని దృష్టిలో పెట్టుకుని మనం గతంలో చెప్పాం, ఎలక్షన్ టైంలో ఈ డిఎస్సి జరగటం సాధ్యపడదేమో అని చెప్పేసి. అయితే ఇక్కడ దానికి అనుకూలంగానే మన కేఎస్ లక్ష్మణరావు గారు, మన ఎమ్మెల్సీ గారు చీఫ్ ఎలక్షన్ కమిషన్ వారికి ఒక లెటర్ రాయడం జరిగింది. దాని సారాంశం మీరు చూడొచ్చు. ఉపాధ్యాయులు ఉపాధ్యాయ ఎంపిక ప్రక్రియ డిఎస్సి కోసం జరిగే పరీక్షను మార్చి ముప్పై తేదీ నుంచి ఏప్రిల్ ముప్పై తేదీ మధ్యలో ఆన్లైన్లో జరపాలని పాఠశాల విద్యాశాఖ నిర్ణయించింది. సాధారణ ఎన్నికల దృష్ట్యా ఈ పరీక్ష వాయిదా వేయాలని కోరుతున్నట్లు ఆయన తెలియజేయడం జరిగింది. దీనికి కారణాలు వివరించారు ఆయన. మార్చి ముప్పై నుంచి ఏప్రిల్ ముప్పై మధ్య ఆంధ్రప్రదేశ్లో జరిగే ఎన్నికల ప్రచారం వలన డిఎస్సి అభ్యర్థులు తీవ్రమైన అసౌకర్యానికి గురవుతారని, ప్రిపరేషన్పై దృష్టి సారించే అవకాశం తక్కువగా ఉంటుందని చెప్పేసి ఆయన పేర్కొన్నారు. ఇంకా ఉన్నాయి, ఇప్పటికే సర్వీసులో ఉన్న ఉపాధ్యాయులు కూడా వేలాది మంది డిఎస్సి పరీక్ష రాస్తూ ఉన్నారు. అంటే ఎస్జిటి అభ్యర్థులు రాస్తూ ఉన్నారు. ఉదాహరణకి ఎస్జిటీలు ఎస్జిటీలుగా పనిచేసే ఉపాధ్యాయులు స్కూల్ అసిస్టెంట్ డిఎస్సి పరీక్ష రాస్తున్నారు. వారిలో చాలామంది పదో తరగతి స్పాట్ వాల్యుయేషన్కు మరి ఎన్నికల డ్యూటీకి సంబంధించిన విధులకు కూడా హాజరు కావాల్సి ఉంది. ప్రిపరేషన్కు వాళ్ళకి అవకాశం ఉండదు. గమనించండి ఫ్రెండ్స్. మరి డిఎస్సి ఎస్జిటి అభ్యర్థులు, అసలు ఎస్జిటి జాబ్ కొట్టినటువంటి ప్రైమరీ స్కూల్ టీచర్ టీచర్లు కూడా స్కూల్ అసిస్టెంట్ పోస్టులకి రాయడం జరుగుద్ది. అదే సమయంలో పాపం వాళ్ళు అటెండ్ అవ్వడం కుదరదు. ఎందుకంటే ఒక పక్క టెన్త్ క్లాస్ అభ్యర్థులు ఎగ్జామ్ జరుగుతున్నాయి, ఇంకో పక్క అది అయిన వెంటనే వాటికి స్పాట్ వాల్యుయేషన్ ఉంటుంది, పేపర్ కరెక్షన్. ఆ తర్వాత మరి ఇంకొక విషయం ఏంటంటే వాళ్ళు ప్రిపరేషన్ చేసుకోవడానికి కూడా అవకాశం ఉండదు. కాబట్టి చాలా ఈ మంచి విషయాన్ని ఆయన వారి దృష్టికి తీసుకెళ్ళడం జరిగింది. వారిలో చాలామంది పదో తరగతి స్పాట్ వాల్యుయేషన్కి వెళ్తారు, ఎన్నికల డ్యూటీకి వెళ్తారు, ప్రిపరేషన్కి అవకాశం ఉండదు. ఇంకో మూడో పాయింట్ కూడా రాశారు ఆయన. ఇటీవల టెట్ పరీక్ష జరిగింది, వెంటనే డిఎస్సి పెట్టడం వలన ప్రిపరేషన్కి సమయం లేదు. పై కారణాల దృష్ట్యా డిఎస్సి పరీక్షను వాయిదా వేయించవలసిందిగా కోరుతున్నామని చెప్పేసి ఆయన సిఈఓ వారికి, చీఫ్ ఎలక్టోరల్ ఆఫీసర్ వారికి, ఎలక్షన్ కమిషన్ ఆఫ్ ఇండియా వారికి ఈ యొక్క విన్నపాన్ని తెలియజేయడం జరిగింది. Okay friends, thank you so much for watching me. Please share this video and subscribe my channel. Thank you so much.